ఏంటి ఎలా జరుగుతుందంటే ఫ్యాన్ ఆ ఫ్యాన్ గుర్తుకు వేయడానికి అమ్మాయి వెళ్తే అయితే ఇది కాదు ఫ్యాన్, దాని కింద ఉన్నటువంటి సైకిల్ గుర్తుకు ఓటు వేయండి అని చెప్పేసి ఆ ఓటర్లను ఆ ప్రలోభ పెడుతున్నటువంటి ఆ ప్రక్రియ అయితే ఇక్కడ కొనసాగుతుంది. అయితే ఈ విషయం మీద స్పందించడానికి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఆ జిల్లా అధ్యక్షుడు జడ్డ సత్యనారాయణ గారు కూడా మనతో పాటు ఉన్నారు. అసలు ఆ ప్రస్తుతం ఆ రామకృష్ణ గారు కూడా చెప్తున్నారు వాళ్ళ వాయిస్. ప్రస్తుతం మనకు ఆ ప్రెసెంట్ పోలింగ్ కూడా మాకు స్టాప్ చేయాలి, మేము దీన్ని ఖండిస్తున్నామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఈ పోలింగ్ ని తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు ఇక్కడ నెలకొంటుంది. వార్డుకు సంబంధించిన కార్పొరేటర్ భారతి మనతో ఉన్నారు. అసలు తను ఎటువంటి వ్యక్తం చేసి ఎలా వ్యక్తం చేస్తున్నారో ఒకసారి విందాం మనం. చెప్పండి.
ఆయనని ముందు ఆయన పేరు తీసుకొని బయటికి చెప్పి ఆయన బయటికి పంపించామండి. పంపించమని అండి, వేరే వాళ్ళని ఎంట్రీ చేయమండి.
ఏ విధంగా తీసుకోవచ్చు మేడం? మరి
ఏజెంట్
ఖచ్చితంగా అక్కడ ఉండే ఉద్యోగస్తులు అట్లా టీడీపీకి సైకిల్ గుర్తు నొక్కి చూపిస్తున్నారండి. ఎట్లా ఎట్లా చేస్తారు అట్లా? వాళ్ళకు వాళ్ళకి ఏం అధికారం ఉంది?
పెట్టి సైకిల్ నేను ఫ్యాన్ గుర్తుకేయాలనుకున్నా ఫ్యాన్ గుర్తుకేయాలనుకుంటే ఆయన ఏం చేసిండో నాకు తెలియదు అన్న అని చెప్పిన. చెప్తే ఆయన ఫ్యాన్ కింద సైకిల్ ఉంటే దానికి ఒత్తిచ్చిండు. నా అంతలోకి నేను ఇంకో దాంట్లో నేను ఒత్తిన, దానికి ఫ్యాన్ కొత్తిన. నేను ఆయన ఎందుకు ఎట్లా చేసినావు అంటే నేను పడలేదని చెప్పిన.
టీడీపీ వాళ్ళు చేస్తున్నారు మేడం. టీడీపీ టీడీపీ వాళ్ళే కాదు మేడం, లోపల కూర్చున్న ఏజెంట్లు వాళ్ళు.
టీడీపీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. ఆఫీసర్లను మార్చమని చెప్తున్నా, తొందరగా మార్చండి, లేకపోతే మేము ఎక్కడ కష్టపడి బూతులలో కూర్చొని అన్ని
ఎంప్లాయీస్ సపోర్ట్ కూడా ఉంది మేడం డిపార్ట్మెంట్.
వీరన్న అనే ఆయన మీద యాక్షన్ ఇమీడియట్ గా తీసుకోవాలి మేడం.
చేస్తాం. తీసుకొని.
ఇప్పుడు వీళ్ళకు తెలీదు.
ఇదే ఫస్ట్ టైం నేను వచ్చింది.
తెలియకుంటే నాకన్నా ఇది ఎట్లా వత్తాలి, ఇది చూడండి అంటే తీసుకొని పోయి సైకిల్ గుర్తుకు వేలు పెట్టి నొక్కిచ్చినాడు.
వేలు పెట్టి మరి ఒత్తిచ్చింది
అయ్యో ఈమె సైకిల్ గుర్తుకు వేపించినాడు ఎట్లా అని చెప్పి మళ్ళీ ఈమె పోయి ఫ్యాన్ గుర్తుకు వచ్చింది.
మా ఆయన చెప్పిన
మళ్ళీ వచ్చి
డిపార్ట్మెంట్ లోపల
ఫ్యాన్
బయటకు వచ్చి చెప్తా ఉంది పాప.
మమ్మల్ని లోపల అనేది.
మేము అధికారులకి ఈ అధికార ఈ అధికారులకి మేము చెప్తుంటే అధికారులు ఏమైనా ప్రూఫ్ ఉందా అని అడుగుతున్నారు.
బయటకు వచ్చి మళ్ళీ
మరి.
సిక్స్టీ నైన్లో ఇది జరిగింది అని ఈ అమ్మాయి వచ్చి మాకు కంప్లైంట్ చేయంగానే మేము ఇమీడియట్లీ పీఓ గారిని అడిగాం, ఏమ్మా ఏ ఏం పేరు ఈయన పేరు అని.
మన కారా?
ఆయన పేరు ఈరన్న అని చెప్పారు. ఆయన డిజిగ్నేషన్ ఏంటి, what is A department అంటే అది మాత్రం డిస్క్లోజ్ చేయట్లేదు. ఇంత లోపల కానిస్టేబుల్ వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, మీరు లోపలికి రాకూడదు అని అన్నారు. మేము అన్నాము మేమేం గలాట్ చేయట్లేదు, ఉన్న వాస్తవాలు ఏదో కనుక్కోవడానికి వచ్చినాము అని. అంతలోపల పోలీసు వాళ్ళు వచ్చారు. అక్కడైతే కొంచెం ఇర్రెగ్యులారిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఏ అక్కడ ఒకటే కానిస్టేబుల్ ఉన్నాడు. ఆడ క్రౌడ్ అయితే చుట్టూ క్రౌడ్ ఎక్కువ ఉంది. They are trying only for అంటే టీడీపీకి ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళనైతే ఫ్రీగా అలౌ చేస్తున్నారు. ఏ వైఎస్ఆర్సీపీకి పనిచేసే కార్యకర్తలను కానీ లీడర్లను కానీ లోపలికి వెళ్ళడానికి రిస్ట్రిక్షన్స్ అంటున్నారు. అక్కడ ప్రసాద్ అని ఒక కానిస్టేబుల్ ఉన్నాడు, who is a bad below అని నాకు అర్థమవుతుంది. ఏ అండ్ ఆ ఈరన్న అనే ఒక క్యారెక్టర్. ఆ తర్వాత అక్కడ అంతా ఏజెంట్లు అంతా కుమ్మాయి కూర్చున్నారు.
సీసీ కెమెరా చూడని చెప్పు.
ఎంతమంది ఏజెంట్లు ఉన్నారో మనకు అర్థమే కావట్లేదు. ఇక్కడ వాళ్ళు they are మాకు మాకు అర్థమవుతున్నది ఏంటంటే ఆ యొక్క ప్రిసైడింగ్ ఆఫీసర్ అయితే ఇన్స్పెక్టర్ గారు పంపించారు. ఒకవేళ వాళ్ళు ఏమైనా ఫుటేజ్ చూడాలంటే వాళ్ళు రావాలి, మేము కాదు కదా. ఏ కన్సర్న్ అథారిటీస్ రావాలి, వాళ్ళు వచ్చి చూస్తారేమో చూడాలి.
ఫుటేజ్ చేయాలి, అది బూత్ బూత్ క్లోజ్ చేయాలి, రీపోలింగ్ చేయాల్సిందే
We are demanding for repoll.
అంతే.